Welcome to C T V News. Mancherial జిల్లా లక్షెట్టిపేటలోని పలుగురు వేద పండితులు, ఉన్నత అధికారులు మరియు రాజకీయ నాయకులు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. శుభాకాంక్షలు తెలిపిన వారిలో Luxettipet C I Alam Narender, S I P Satish, Luxettipet sub registrar Geli Sai Kumar Shri Vishwavasu నామ ఉగాది శుభాకాంక్షలు తెలిపారు.
మెట్రో ఉదయం ఛానల్ వారి తరఫున అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం పేరు విశ్వావసు నామ సంవత్సరం. విశ్వావసు అనేది అగ్ని సంబంధమైనటువంటి పేర్లలో ఒకటి. అగ్ని అంటే భయపడవలసిన అవసరం లేదు. అగ్ని అంటే ధర్మము అని అర్థం. మానవాళికి అందరికీ కూడా ధర్మ మార్గంలో నడిచేటువంటి తోవను, బుద్ధిని అగ్నిపురుషుడు చూపిస్తాడు. అట్లాగే ప్రతి సంవత్సరం ఉగాది రోజు ఏం చెయ్యాలి? ప్రాప్తే నూతన వత్సరే ప్రతిగృహే కుర్యాత్ ధ్వజాతోరణం. ఉగాది రోజున మొదలుగా ఇంటిపై ధర్మధ్వజాన్ని ఎగరవేయాలి. అందరూ కూడా ఉగాది పచ్చడి సేవించాలి. పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగ శ్రవణము తర్వాత జీవితం కొత్త సంవత్సరం మొదలవుతుంది. అందరూ కూడా ధర్మమైనటువంటి మాటలు మాట్లాడాలి. మంచి మాటలు మాట్లాడటం వల్ల మంచి బుద్ధి కలుగుతుంది. అందరూ కూడా మంచి బుద్ధి కలిగి అందరితో ఈర్షా ద్వేషాలు మొదలైనవి వదిలేసి ప్రేమగా అన్యోన్యంగా ఉండాలి. అది మాత్రమే కాకుండా ప్రతి వారికి దేశభక్తి ఉండాలి. అందరూ ధర్మంగా నడిచేటువంటి విషయాన్ని ఈ సంవత్సరం రాజకీయ, వ్యవహార, వ్యవసాయ అన్ని రంగాల వారికి కూడా విశ్వావసు సంవత్సరం చాలా అన్యోన్యమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ సంవత్సరం చక్కనైనటువంటి వర్షాలు, ఈ సంవత్సరం చక్కనైనటువంటి రాజకీయాభివృద్ధి, ధర్మాభివృద్ధి, దేశాభివృద్ధి ఈ సంవత్సరం శుభ ఫలితాలను ఇస్తుంది అని కోరుతూ జై శ్రీరామ్, స్వస్తి.
తెలుగు ప్రజలందరికీ నమస్కారం. మనం ప్రతి ఏడు జరుపుకునే తెలుగు సంవత్సరాది పండుగ ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు రాబోతుంది. ఇది అసలు మన తెలుగు సంవత్సరం. దీనికి మనందరం శుభాకాంక్షలు జరుపుకోవాలని తప్ప జనవరి ఒకటికి ఏదో నూతన సంవత్సరంగా జరుపుకునే కార్యక్రమం కాదు. అందరూ కూడా ఈ యొక్క రాబోయేది విశ్వవసునామ సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరంలో అందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో జీవించాలని మనసా వాచా కోరుకుంటూ తెలుగు సంవత్సరం అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు, విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. మెట్రో ఉదయం న్యూస్ ద్వారా వారికి కూడా శుభాకాంక్షలు. అందరికీ శుభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ తెలుగు సంవత్సరాల శుభాకాంక్షలు.
మెట్రో ఉదయం డిటివి వీక్షకులకు తెలుగు సంవత్సర శ్రీ విశ్వవాసు నామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది ఉగాది శుభాకాంక్షలు. మీ సబ్ రిజిస్టర్ లక్ష్యం.
మెట్రో ఉదయం మరియు డిటివి వీక్షకులకి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మా లక్షపేట పోలీస్ తరఫు నుంచి తెలియజేస్తుంది.
మెట్రో టీవీ ఆ, ప్రేక్షకులకు, అదేవిధంగా డిటివి ప్రేక్షకులకు లక్షెట్టిపేట సర్కిల్ పోలీస్ తరపున శ్రీ విశ్వవసు ఉగాదినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ కూడా మంచి జరగాలని, అదేవిధంగా పండుగ కూడా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ తోటి సుఖ సంతోషాలతో గడపాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.